హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో లాస్ట్ షాప్ మంది అండి. బోర్డు కూడా ఉంటుంది బయట. సో మీరు రాగాలంటే స్క్రీన్ మీద నంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటి?
ఈ రోజు వీడియోలో మంచి ఇక్కత్ బార్డర్ సైజ్ కొత్తగా వచ్చినాయి మేడం. చాలా చాలా ట్రెండీ ఐటమ్ అండి. చాలా మంచి ఛాన్స్ రేట్లో తెప్పించాం మేడం. ఒక శారీ చూపిస్తాం మేడం. చాలా ట్రెండీ ఐటమ్. ఎంత హైలైట్ బార్డర్. ఇది వచ్చి పళ్ళు బార్డర్ అనేది సూపర్ డిజైనర్ బార్డర్. బార్డర్ చూసి హైలైట్ గా అవుతుంది ఎంత బార్డర్.
చాలా బాగుందండి.
ఈ అన్ని యాక్చువల్ ఏంటంటే 800 900 ఐటమ్ అండి. బట్ ఏమైనా చిన్న మిస్ప్రింట్ అంటే చిన్న ఒక గీత రావడం, వైట్ గీత అట్లా ఏమైనా స్మాల్ మిస్టేక్ రావచ్చు, బట్ రాదు అయినా చెప్తున్నాము. ఇది బ్లౌజ్ కూడా చూడండి చాలా పెద్దగా ఉన్నాయి. చీర కొలత కూడా చాలా చాలా పెద్దగా ఉండండి. 6 పైన ఉంటుందండి, 6 మీటర్స్ పైన ఉంటుందండి. ఇవన్నీ 950 అమ్మే ఐటమ్స్. ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీనా తీసుకోండి కేవలం అంటే కేవలం 475 మేడం.
475.
ఓన్లీ 475లో మీకు ఇంత పెద్ద బార్డర్ వస్తుంది. యాక్చువల్గా చెప్పండి, ఈ బార్డర్ వేయడానికి, నేత వేయడానికి నా 600 నుంచి 700 ఖర్చు అవుతుందండి. అట్లాంటి శారీ మనకు ఆఫర్లో చిన్న మిస్ప్రింట్ అంటే లైట్ సూక్ష్మ రూపం అంటారు, అలాంటిది మనం ఓన్లీ 475కి ఇస్తాం. చూడండి కలర్స్ కూడా ఎంత బాగున్నాయో. అన్ని colour, yellow colour, green colour, navy blue colour, ఇటుకిరాయి colour, dark Rama colour, black colour, అన్ని మంచి మంచి కలర్స్ వచ్చినాయి మేడం. ఫ్లవర్ బార్డర్ కూడా వచ్చింది. ఇది క్రష్లో వచ్చింది. ఇవన్నీ లైట్ క్రష్లో వస్తాయి అన్నమాట. చాలా అద్భుతంగా ఉంటాయి.
అసలు బోర్డర్స్ కూడా భలే హైలైట్ అయ్యాయి అసలు.
చూడండి ఇవన్నీ కలర్స్ అండి. ఏ సరైన తీసుకున్నాం కేవలం అంటే కేవలం 475. 10 to 12 colours వస్తాయండి. ఒకవేళ 10 to 10 sarees ఇలా తీసుకుంటే రేట్ ఇంకా రీజనబుల్గా ఇస్తాను మేడం. ఒక షాప్లో విజిట్ చేస్తే మేము చెప్తాం అనమాట, ఇన్ఫార్మ్ చేస్తాం. బట్ ఈ ఐటమ్ అనేది ఈ రేంజ్లో ఎక్కడ రావండి, అంత గ్యారంటీడ్ ఐటమ్ అండి. 100% డ్యూరబుల్, లాంగ్ లాస్టింగ్ అండి. రీసెల్ ఈజీగా ఏడి అంటే ఈజీగా వచ్చండి, నో డౌట్ అండి అసలు. ఇది మంచి క్వాలిటీ బాటిక్ కాటన్ అండి. మంచి quality batik cotton, Lakhani brand అండి.
ఓకే,
సూపర్ క్వాలిటీ వస్తుందండి ఇది. ఒక శారీ ఓపెన్ చేస్తాను, చాలా సూపర్. చూడండి పళ్ళు,
ఓకే,
శారీ మొత్తం ఇలా ప్రింట్ వచ్చి బ్లౌజ్ కూడా చూపిస్తుంది. Have it.
ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ చీర కొలత కూడా బాగానే ఉంటుంది మేడం. క్వాలిటీ చాలా మంచి డ్యూరబుల్ అండి. ఇవన్నీ 600, 650 అలా క్వాలిటీ అమ్మే క్వాలిటీలు అండి. మన ఇచ్చే 10 కలర్ sarees చార్ట్ అండి, మీకు చూపిస్తాం 10 కలర్స్ ఏంటో. ఇది వచ్చి సెకండ్ కలర్ అండి.
ఓకే, అసలు ఎంత పడుతుందండి ప్రైస్?
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 450కి ఇస్తున్నాం మేడం.
ఓకే,
చూడండి 10 బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఇవి 10 పీస్ బాక్స్ వస్తుందండి. బాక్స్ తీసుకునే వాళ్ళకి ఇంకా స్పెషల్, హోల్సేల్ వాళ్ళకి ఇంకా కొద్ది స్పెషల్ రేట్స్ కూడా ఇస్తున్నామండి. వాళ్ళు మాకు షాప్లో వచ్చి కాంటాక్ట్ చేస్తే వాళ్ళకి స్పెషల్ బాగా న్యాయమైన రేట్ ఇస్తామండి. ఇదిగోండి 10 కలర్స్ అండి. ఏమైనా కావాలి, ఏమైనా వాంటింగ్ ఉంటే దయచేసి కాల్స్ మేము లిఫ్ట్ చేయండి ప్లీజ్. వాట్సాప్ మీద మెసేజ్ పెట్టండి, మాకు ఇవి కావాలి, ఇవి 10 పీస్ కావాలి, 100 పీస్ కావాలి. ఇలా బాక్స్ బాక్స్గా వస్తాయి, కంప్లీట్ ఇలా బాక్స్ బాక్స్గా వస్తాయి. మీకు సెట్ సెట్ కావాలి, సెట్ సెట్ బాక్స్ ఇస్తాం.
okay.
అంతా హోల్సేల్ అనమాట టోటల్గా. రిటైల్ అయినా ఇస్తాం, one saree most welcome. But అంటే ఎక్కువ మేము ప్రిఫరెన్స్ ఇచ్చేది హోల్సేల్కి అనమాట. సో ఏమైనా హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి బాక్స్ బాక్స్ స్పెషల్ రేట్స్ ఇస్తున్నాం. Designer sarees madam, Kalamkari silk,
Kalamkari silk.
super class item madam, ఎంత క్లాస్. ఇది పళ్ళు వచ్చి శారీ మొత్తం డిజైనర్ వర్క్.
ఓకే,
ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్. ఇవన్నీ డిజిటల్ sarees అండి. టోటల్గా మాస్ క్రేప్లో వస్తుంది. టోటల్గా 6 కలర్స్ వస్తాయండి. ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 499కి ఇస్తున్నాం మేడం.
499.
ఓన్లీ 499. దీంట్లో డిజైన్ కూడా మారింది. ఇప్పుడు మీరు ఫస్ట్ చిలక డిజైన్ చూసారు, ఇప్పుడు డిజైన్ వచ్చింది నెమిలి డిజైన్.
అవును, పికాక్ వస్తుంది.
ఇది కూడా నెమిలి డిజైన్, ఇది కూడా నెమిలి డిజైన్. సో డిజైన్స్ మారుతాయి. ఇవి కూడా గ్రీన్ నెమిలి డిజైన్. సో ఇలా డిజైన్స్ అన్ని మారుతుంటాయి. దీనిలో ఇంకా కలర్స్ కూడా అంటే డిజైన్ కూడా రావచ్చు. ఇంకా ఒక్కసారి చూస్తాను. ఇప్పుడు ప్యారెట్ డిజైన్
ఓకే,
ఇది చూడండి, ప్యారెట్ వచ్చింది. ఇది పింక్ కలర్లో ప్యారెట్ డిజైన్. నెక్స్ట్ ఇంకా ఒక్క చూస్తాను, గ్రీన్ కలర్లో కూడా వచ్చింది.
లోపు వీడియోని లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, అప్పుడే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోలు వస్తాయి, లేకపోతే రాదండి.
ఇది ఒక కలర్ అండి. సో ఇవన్నీ కలర్ డిజైన్స్ అండి. మీరు సెట్ టు సెట్ తీసుకుని ఇంకా స్పెషల్ రేట్స్ ఇస్తున్నామండి అందరికీ.
ఓకే,
ప్రజెంట్ ఇచ్చే రేట్ అండి 499 అండి. కలర్స్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. లైట్ వెయిట్ ఉప్పాడ, చాలా లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్ ఉప్పాడ పట్టు.
ఎంత లైట్ వెయిట్ అండి. సో చాలా క్లాస్ ఐటమ్ అండి.
ఇది వచ్చి పళ్ళు అండి.
ఇది పళ్ళు.
శారీ మొత్తం క్లాసిక్ లుక్ అండి.
ఓకే.
ఇవన్నీ 675, 700 ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు మన కస్టమర్స్కి మనం ఇప్పుడు చాలా వీలుగా ఇస్తున్నామండి. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 550 అండి. ఇది అన్ని బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
ఒకవేళ ఎవరైనా set to set 6 colour set తీసుకుంటే ఇంకా రేట్ తగ్గిద్దండి. ఓన్లీ 499కి ఇస్తాం. అంటే 10% తేడా ఉంటుందండి మనకి. ఇది చూడండి, కలర్స్ చాలా బాగుంటాయండి అసలు, చాలా అంటే చాలా బాగుంది. వచ్చి second colour,
అసలు డిజైన్స్ కూడా భలే వచ్చాయండి.
third colour, fourth colour. So total చూడండి 6 colour, 1 2 3 4 5. ఇంకో ఫస్ట్ కలర్ చూపెట్టామండి. ఏ శారీ తీసుకోండి ఓన్లీ 550 అండి. సింగిల్ శారీ అయితే సెట్ టు సెట్ తీసుకున్న వాళ్ళకి 499 అండి. లైట్ వెయిట్ సిల్వర్ పట్టు సూపర్ కలెక్షన్ అండి ఇది. చాలా అంటే చాలా లైట్ వెయిట్,
ఇప్పుడు ఈ పేస్టల్ షేడ్స్ కూడా ట్రెండింగ్ అండి. ఇన్స్టాలో Full trend అండి ఈ కలర్స్.
full trending. యాక్చువల్లీ ఈ శారీ వచ్చి 800+ రేంజ్ అండి. ఈ శారీలో విశేషం ఏంటంటే designer blouse, hands work వస్తుంది.
Designer blouse.
మన ఇచ్చే ఇప్పుడు స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ తీసుకోండి కేవలం అంటే కేవలం 699కి ఇస్తున్నాం మేడం.
ఓకే.
4 బ్యూటిఫుల్ కలర్స్, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇది చూడండి, సెకండ్ కలర్, థర్డ్ కలర్, ఇది ఒకటి ఫోర్త్ కలర్. సో 4 కలర్స్ వస్తాయి మేడం. ఏ శారీ తీసుకోండి కేవలం అంటే కేవలం 699. ఒక లెవెల్ సెట్ సెట్గా 4 కలర్స్ తీసుకుంటే కేవలం మనం 650కి ఇస్తాం మేడం. చూపెట్టేయటం డిజైనర్ కుప్పడం పట్టండి, ఓన్లీ లిమిటెడ్ స్టాక్, చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ అండి. ఫస్ట్ ఎవరు వస్తారు వాళ్ళకి ఈ సరుకు అందిద్దండి.
ఓకే. కుప్పడం పట్టు.
ఇది వచ్చి పళ్ళు మేడం. శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం. అయితే ఈ శారీకి లైట్గా ఏమైనా వీవింగ్ మిస్టేక్ రావచ్చు, రాకపోవచ్చు, బ్లౌజ్ మాత్రం కంపల్సరీ వస్తుంది. ఇది బ్లౌజ్ మేడం.
ఓకే.
చిన్న మిస్టేక్ ఏమైనా వీవింగ్ ఫాల్ట్ రావచ్చు, బట్ మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ తీసుకోండి ఓన్లీ 399కి ఇస్తున్నాం మేడం.
399.
ఓన్లీ 399. వీటిలో చాలా లిమిటెడ్ డిజైన్స్ కలర్స్ వస్తాయి. ఫస్ట్ డిజైన్ ఇది,
ఓకే.
సెకండ్ డిజైన్ ఇది, third design, fourth design, fifth design, sixth design, seventh design, eighth design, ninth design, <clears throat> 10th design, 11th design. వైట్లో కూడా వచ్చింది, క్రీమ్ కలర్ వచ్చిందండి స్పెషల్గా.
క్రీమ్ కూడా. ఓకే.
12th design ఇది కూడా చాలా బాగుంది.
సూపర్ అండి. ఏదైనా 399.
399.
స్మాల్ వివింగ్ ఫాల్ట్ రావచ్చు అండి, దానికోసం మనం 399 ఇస్తాం. చూడండి ఎంత బాగుందో.
Okay.
Tissue sarees, tissue buti with blouse work, super combination item అండి. చాలా లైట్ వెయిట్ అండి టిష్యూ శారీ వచ్చి.
ఇలా ఫోటోలో ఎలా ఉందో అలా వస్తుందండి మొత్తం.
Same as it is.
Complete function wear అన్నమాట.
4 colours beautiful colours అండి. యంగ్స్టర్స్ కి స్పెషల్ గా ఈ ఐటమ్ అనేది తయారైందండి. కాలేజ్ గర్ల్స్ కి, యానివర్సరీ ఫంక్షన్ కి అట్లాంటి వాళ్ళకి బాగుంటాయి ఐటమ్ అండి. రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఇస్తున్నాం మేడం. ఏ శారీని తీసుకోమండి, కేవలం అంటే కేవలం 699కి ఇస్తున్నాం madam.
Okay.
Only 699. Shibori sarees madam.
Okay.
Class item అండి, రిచ్.
ఓకే.
కట్ట కావాలి మేడం, ఏది కావాలి?
ఓకే. కలర్ కాంబినేషన్ కూడా డబల్ షేడ్ వచ్చేసిందండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ కూడా ఉందండి, యూజ్ చేసుకోవచ్చు.
ఇది చూడండి, ఇవన్నీ మనం 650 అమ్మేది మేడం ఇది వరకు.
వర్క్ వచ్చిందండి. ఓకే.
మంచి ఛాన్స్ రేట్ ఇస్తాం మేడం. ఓన్లీ ఏ శారీ తీసుకోండి, కేవలం అంటే కేవలం 399కి ఇస్తున్నాం madam.
399.
Yes madam. 6 beautiful shades,
Okay. ఇవన్నీ కలర్స్ షేడ్స్ అన్నమాట.
6 బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఏ శారీని తీసుకోండి madam, only 399. ఇక్కడ designer saree madam, only white, cream white madam ఇది.
ఓకే.
ఈ శారీకి ఏంటంటే బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు.
చూడండి, బ్లౌజ్ అనేది రాదు, పళ్ళు వచ్చింది.
ఓకే.
యాక్చువల్ రేట్ వచ్చి ఇవన్నీ 650లా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మన దగ్గర బ్లౌజ్ రాలేదని స్పెషల్ రేట్ ఇస్తున్నాం మేడం. ఏ శారీని తీసుకో మేడం, ఓన్లీ 199కి ఇస్తున్నాం madam.
199.
Only 199 madam, only white అండి. మీకు ఎన్ని వైట్ కావాలో రెడీగా ఉంటాయి మేడం.
ఓకే.
చాలా లిమిటెడ్ స్టాక్ అండి, ఒక 20-30 sarees ఉన్నాయి వైట్లో. సో మనం ఇచ్చేది లిమిటెడ్ రేట్, లిమిటెడ్ స్టాక్ అనమాట. 199 మేడం. ఇప్పట్లో కొత్త స్టాక్, కొత్త కలర్స్ వచ్చినాయి మేడం.
కంచి పట్టు శారీస్.
ఇది వచ్చి పళ్ళు మేడం, బ్లౌజ్ పక్కనే వస్తుంది బ్లౌజ్.
ఓకే.
శారీ సూపర్గా ఉంటాయి మేడం కలెక్షన్.
మంచి బ్రైట్ గా ఉందండి శారీ కూడా బాగుంది.
చూడండి ఎంత క్లాస్గా ఉంది. లాస్ట్ టైం ఈ ఐటమ్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి. ఇప్పుడు మన కొత్త కలర్స్, కొత్త డిజైన్స్ వచ్చినాయి మేడం. ఏ శారీనే తీసుకో మేడం, ఓన్లీ 999కి ఇస్తున్నాం madam.
999.
999. Same day same day stocks అయిపోతాయని customer బాగా రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ ఇవన్నీ స్టాక్స్ అని తెప్పించాం అనమాట.
రీస్టాక్ చేశారు.
క్వాంటిటీ వాళ్ళకి కొద్దిగా రేట్స్ ఇంకా స్పెషల్ ఇస్తున్నామండి.
ఓకే.
డిజైన్స్, కలర్స్ చాలా ఉన్నాయండి. 100 డిజైన్స్ రెడీగా ఉంటాయి మా దగ్గర ఎప్పుడైనా కొత్త కొత్త స్టాక్స్.
క్రీమ్ కలర్ కూడా వచ్చిందండి, గ్రే కలర్ కూడా వచ్చింది.
ఈ లాంగ్ ఫ్రాక్స్ గా, లంగా ఓని సెట్స్ గా కూడా చేపియచ్చండి లెహంగాస్ కి. బిగ్ బోర్డర్స్ అండి, సూపర్ కలర్స్ అసలు. ఏదైనా 999.
చూడండి ఎంత బాగుంది colours. Chart video call facility కూడా ప్రొవైడ్ చేస్తామండి. సో చక్కగా మా యూట్యూబ్లో వచ్చే నెంబర్స్కి కాల్ చేయండి, సో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ తప్పకుండా ప్రొవైడ్ చేస్తామండి.
sarees మామూలుగా లేవండి. ఏదైనా 999 రూపాయలండి. సింగిల్ శారీ దగ్గర నుంచి మీకు ఎన్ని sarees కావాలన్నా కొరియర్ చేస్తారండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. మీరు వస్తేనే కదండి కలెక్షన్ అయితే చక్కగా చూసుకోవచ్చు.
తలంబ్రాల శారీ ఎంత బాగుందో, అది 100లో ఒక్కసారి దొరికిద్దండి అసలు చెప్పాలంటే.
సూపర్, భలే ఉందండి.
Lemon yellow colour.
Okay,
Designs చాలా వచ్చినాయండి. చూడండి ఈ శారీ కూడా ఎక్సలెంట్గా ఉంది, మళ్ళా మళ్ళా రాదు ఈ శారీ. ఇది వరకు మనం 1350 తక్కువ ఎప్పుడు అమ్మలేదండి ఈ శారీ. ఇంత క్లాస్ లుక్ ఉంది, షైనింగ్ కూడా చూడండి.
ఇది కూడా 999 అండి.
Class colours, big borders. చాలా ఇక్కడ డిజైన్స్ వస్తాయి. షాప్లో విజిట్ చేస్తే మనం డిజైన్స్ చాలా ఉన్నాయండి. దానికోసం మీరు మా కొట్టు విజిట్ చేస్తే మీకు చూపిస్తాం కొద్దిగా డార్క్ కలర్ షేడ్స్.
ఓకే, భలే ఉందండి. షైనింగ్ అయితే భలే మెరుస్తుందండి అసలు శారీ మాత్రం. ఏదైనా 999. ఈ colour అయితే సింగిల్ కలర్.
Yes madam, ఇది చూడండి మేడం మొత్తం డిజైన్స్ మేడం.
ఓకే.